హాయ్ అండి, నమస్తే. Welcome to Sunitha Solapur. ఈరోజు ఈ కాల్చిన మేక కాళ్ళు ఎలా క్లీన్ చేయాలో చూపిస్తున్నానండి. ఒక మొండి చాకు తీసుకోవాలండి. తీసుకొని మంచిగా ఇలా గీకాలండి. వాడు కాల్చి సరిగా కడగడండి. ఫస్ట్ ఇంట్లో పెద్ద మనుషులు ఉండేవారు. వాళ్ళు మన ఇంట్లో కాల్చి మంచిగా పిండి పసుపు అంటించి కడిగి ఒక ఎంట్రుక కూడా లేకుండా మంచిగా క్లీన్ చేసి ఇచ్చేవారు. మనం వండుకునే వాళ్ళము. ఇప్పుడు అలా లేదు కదండి. ఇప్పుడు వాళ్ళే కాల్చి కడిగి కొట్టిస్తుండ్రు. అయితే మనకు ఆ సదుపాయాలు కూడా లేవులేండి. మనం ఇంట్లో కడుగుదామంటే, ఇంట్లో చేద్దామంటే. అయితే వాళ్ళు ఏం చేస్తారంటే కాల్చిన తర్వాత ఒక కొబ్బరి పీసు లాంటిది తీసుకొని అంతా రాసి కొట్టించి ఇస్తారండి. అయితే కాళ్ళ నడుమ వెంట్రుకలు ఉంటాయండి. ఆ వెంట్రుకలు మంచిగా క్లీన్ చేసుకోవాలండి. ఒకవేళ మనం తిన్నామనుకో, చూడండి డెక్కల నడుమ సరిగా కాలదు, కాస్త వెంట్రుకలు ఉంటాయి. ఒక్కొక్క దానికి ఉంటాయి, ఒక్కొక్క దానికి ఉండవు. మంచిగా చూసి చేసి తీసుకోవాలి. ఇలా గుండ్రగా బొక్కలు కూడా చూసారా, వెంట్రుకలు వచ్చాయి. ఇలా కట్ చేసి తీసుకోవాలండి. చాలా షార్ప్గా ఉన్న చాకు కూడా తీసుకోకూడదు, ఎందుకంటే మన చెయ్యికి తాకి మన చెయ్యి కోసుకుపోయే అవకాశం కూడా ఉంది కదండి. అందుకనే జాగ్రత్తగా మెల్లగా చేసుకోవాలి. ఈ డెక్కలు కూడా వాళ్ళు ఒక్కొక్క దానికి సరిగా తీయరండి, చూసి మనం తీసుకోవాలి. నేనైతే ఎనిమిది కాళ్ళు తీసుకున్నామండి. అయితే ఎప్పుడు తీసుకొచ్చినా నేను ఇలాగే శుభ్రం చేస్తానండి. ఈ నడమ వెంట్రుకలు మాత్రం కంపల్సరీ తీయాలండి. అవి ఉంటే అవి మోషన్స్ అవుతాయి, వామిటింగ్స్ అవుతాయి. అలాగే వండుకుంటే మనకు చూస్తే క్లీన్గానే కనిపిస్తాయి కానీ కంపల్సరీ ఉంటాయండి. కాస్త జాగ్రత్తగా కడుక్కోవాలి. చూడండి ఎంత జిడ్డు వెళ్తుందో. ఈ కాలవడం వల్ల కాస్త మసి మసిలాగా కూడా ఉంటాయండి. మంచిగా చాకుబట్టి గీకితే అంతా క్లీన్ అయిపోతాయి అన్నమాట. ఒక్కొక్కటి ఒక్కొక్కటి నెమ్మదిగా చేసుకోవాలండి. ఇది తొందరగా చేసే పని కాదు, కాస్త నెమ్మదిగా చేసుకుంటేనే బాగుంటాయి. ఇలా చేసుకొని వండుకుంటే టేస్టీగా ఉంటుందండి. చూసారా ఎన్ని వెంట్రుకలు వెళ్తున్నాయో. ఈ డెక్కల నడమ సరిగా కాలదండి. అలాగే ఆ గుండ్రటి బొక్కలు ఉంటాయి కదా, బొక్క నడమ కూడా కాస్త ఇసుక ఇసుకలాగా ఉంటుందండి. అది కాస్త జాగ్రత్తగా చాకుబట్టి తీసేసి కడుక్కోవాలి. లేకుంటే తినేటప్పుడు అంతా నోట్లో కసుకు కిసుకుమని వస్తుంటుంది, అలా మంచిగా అనిపించదు కదా. చూడండి ఎంత వేస్టేజ్ వెళ్ళిందో. నేను ఇవన్నీ ఇలాగే క్లీన్ చేశానండి. క్లీన్ చేసిన వాటిల్లో ఒక స్పూన్కు పైనే పసుపు వేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి అయినా లేదంటే శనగపిండి, అది కూడా లేకుంటే జొన్న పిండి కూడా వేసుకోవచ్చండి. ఈ మూడు పిండిలు జిడ్డు తీసేసే గుణం ఉంటుందండి ఈ పిండిలో. అదే మనము మైదా కానీ గోధుమ కానీ వేసామనుకోండి, అది వీటికి అతుక్కుపోతుంది. ఇలా వేసి మంచిగా పిసకాలండి. పిసికి పిసికి కడిగితే ఇందులోని జిడ్డు అనేది మొత్తం వెళ్ళిపోతుందండి. కమరు లాంటిది అది కాలింది నల్లగా ఉంటుంది కదా, అదంతా క్లీన్ అయ్యి చాలా తెల్లగా అవుతాయండి బొక్కలు. చూడండి, ఇలా రెండు మూడు సార్లు కడుక్కోవాలండి. కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఇలా చేసి వండుకొని చూడండి, చాలా టేస్టీగా వస్తుంది కూర. చాలామంది అనుకుంటారు కాళ్ళు ఎక్కువ కడిగితే అందులో అంతా వెళ్ళిపోద్ది అని. ఎక్కడికి వెళ్ళిపోతుందండి? కాళ్ళలో లోపలిది మనం ఉడికిన తర్వాత అంత రసం అనేది దిగుతుంది కదా. చూడండి, ఇంత వేస్ట్ తింటే ఎలాగండి, ఎంత జిడ్డుగా వెళ్ళాయో చూసారా నీళ్ళు. అందుకని శుభ్రంగా కడిగి చేసి వండుకుంటే ఆ టేస్టే వేరు. రెండోసారి చూడండి, కాస్త తక్కువ వెళ్తాయి. మూడోసారి తెల్లగా వచ్చేస్తాయి. మూడు సార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. మీరు మా వీడియో ఫస్ట్ టైం చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఈ కాళ్ళ కూర మనము మేకకాలు వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో వండుకోవాలండి. అప్పుడిప్పుడు వండుకుంటే చాలా మంచిదండి. ఇందులో జిగట అనేది ఎక్కువ ఉంటుందండి. ఉడికిన తర్వాత చాలా చిక్కగా వస్తుందండి పులుసు, గ్రేవీ. అయితే ఇలాంటిది తినడం వల్ల మన కాళ్ళు, మన కీళ్ళు, బోన్స్ స్ట్రాంగ్గా ఉంటాయండి. మీరు ఇలాగే చేసుకోండి. Thank you for watching. Thank you.